Hi viewers, welcome to Telugu World. Mass Maharaja Ravi Teja నుంచి ఏ సినిమా వచ్చినా, ఎలాంటి సినిమా వచ్చినా సరే కడుపుబ్బా నవ్విస్తాడు, మంచి కంటెంట్ తీసుకుంటాడు అని నమ్ముతారు ఆయన అభిమానులందరూ. అయితే ఇప్పుడు మాస్ మహారాజా రవితేజ హైదరాబాద్లోని వనస్థలీపురంలో తన మల్టీప్లెక్స్ ఆర్ట్స్ సినిమాను ప్రారంభించడం ద్వారా అభిమానులందరికీ కూడా ఓ ఉత్సాహం వచ్చేసింది. అండ్ హైదరాబాద్కు ప్రీమియం సినిమాటిక్ అనుభవాలను తీసుకురావడానికి ఆసియన్ సినిమాస్ గ్రూప్ రవితేజతో భాగస్వామ్యం కుదుర్చుకుందట. అయితే మహేష్ బాబు, అల్లు అర్జున్ మరియు విజయ్ దేవరకొండతో వారి భాగస్వాముల తర్వాత ఈ గ్రూప్కు ఇది మరో ముఖ్యమైన సహకారాన్ని సూచిస్తుంది. అయితే ఈ మంత్ 31నే art cinemas అయితే ప్రారంభం కాబోతుంది. ఇందులో క్యూబ్ రూపొందించిన అత్యాధునిక భారీ ఫార్మాట్ స్క్రీన్ అయిన ఈపీఐక్యూతో కూడిన 6 అత్యాధునిక స్క్రీన్లు కూడా ఉన్నాయట. అయితే ఈ ఫార్మాట్ అనేది 57 అడుగుల వెడల్పు గల భారీ స్క్రీన్ కూడా, and 4K production and Dolby Atmos sound మరియు 6 స్క్రీన్లపై అత్యున్నత సాంకేతికతతో ఒక అద్భుతమైన సినిమాని అనుభవాన్ని కూడా అందిస్తుంది అనమాట. ఇక రవితేజ కూడా వీళ్ళ లిస్ట్లోకి చేరిపోయాడు. అండ్ మల్టీప్లెక్స్లో ప్రదర్శించబడే మొదటి చిత్రం Vijay Deverakonda action drama Kingdom. And Art Cinemas ప్రారంభం తూర్పు హైదరాబాద్లోని గణనీయమైన ప్రోత్సాహాన్ని ఇస్తుందని భావిస్తున్నారు నిపుణులు. అండ్ వనస్థలీపురంలో చాలా కాలంగా అగ్రశ్రేణి సినిమా అయితే లేదు. మరియు రవితేజ బ్రాండ్ రాక అతనికి భారీ అభిమానులతో గణనీయమైన సంచలనాన్ని సృష్టిస్తోంది. ఏషియన్ సినిమాస్కు చెందిన సునీల్ నారంగ్ ప్రకారం art cinemas ప్రారంభం మాత్రమే మరియు కంపెనీ హైదరాబాద్ అంతటా వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలోకి విస్తరించాలని యోచిస్తుందట. అండ్ రవితేజ మాస్ అప్పీల్ మరియు art cinemas నాణ్యతపై దృష్టి సారించడంతో ఈ ప్రాజెక్ట్ ఇక హైదరాబాద్కు గేమ్ చేంజర్గా కనిపిస్తుందట. ఇక హైదరాబాద్ నగరం అంతా కూడా ఈ గొప్ప ప్రారంభోత్సవం కోసం ఎదురు చూస్తున్నారు.